హలో అందరికీ, good morning all of you. నా తరఫున, నా కుటుంబ సభ్యులందరి తరఫున మీకు మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మొదటిసారి చుక్కలు పెట్టి ముగ్గేశాను, సంక్రాంతి థీమ్ మొత్తం కనిపించేలాగా. ఇందులో మీనింగ్ నాకు తెలిసింది మాత్రమే చెప్తాను. కొత్త కొత్త పండగగా భావిస్తాం దీన్ని. అంటే పొలం నాట్లు వేయడం ఇదంతా ఉంటుంది కాబట్టి వరి మొలకలు, నెక్స్ట్ పాల పొంగు, ఇంకొకటి బసవన్న, ఇంకొకటి భోగి మంటలు, కైట్స్ ఎగరేస్తాం కాబట్టి కైట్స్, అండ్ ఇంకొకటి కంపల్సరీ డోలు డ్రమ్ ఎందుకు పెడతామంటే ఇదంతా కూడా కంప్లీట్గా డ్యాన్స్ కోలాటం వేస్తూ చేసుకునే పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మన తెలంగాణలో అయితే తక్కువ ఉంటుంది, ఆంధ్రాలో అయితే చాలా ఎక్కువ ఉంటుందని నాకు తెలుసు. సో ఇది నాకు తెలిసింది మాత్రమే. కొత్త ఫెస్టివల్ లాగా దీన్ని ఆవులకి పూజించడము, భోగి మంటలు వేయడం, కైట్స్ ఎగరేయడము ఎగరవేయడము, పొలం దగ్గరికి వెళ్ళి పొలం పూజ చేయడం అంతా ఉంటుంది కాబట్టి నాకు ఇది తెలుసు కాబట్టి ఇది మాత్రమే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. మీకేమన్నా ఎక్స్ట్రా తెలిసి ఉంటే కనుక ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకు తెలిసిందే నా వాకిట్లో ముగ్గులాగా వేశానన్నమాట. మీకు ఎలా అనిపించింది నా రంగవల్లి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నాది మిస్టేక్ ఏమన్నా ఉంటే కనుక చెప్పండి, నాకు తెలిసిందే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ ఒకసారి నా ఫ్యామిలీ అందరి తరఫు నుంచి, నా తరఫు నుంచి మీకు మీ మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మూడు రోజుల పండగని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాను. సో ఇదండి నా mini vlog. Keep watch my channel. నా ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. బాయ్. మరి అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి సంక్రాంతి ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. బాయ్.